హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను శాండ్విచ్ దాంట్లో దోశ పిండితో శాండ్విచ్ చేద్దాం అనుకున్నానండి. ఆ దోశ పిండి ఉంటే చాలు మనకి, లేదంటే బొంబాయి రవ్వ. ఇప్పుడు బొంబాయి రవ్వ దోశ పిండిలో బొంబాయి రవ్వ వేసానండి. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుముకున్నాను, కొంచెం పెసరపప్పు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా అదే ఏమి దోశ పిండి లేదనుకోండి, ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు బియ్యం పిండి కలుపుకొని, ఈ సేమ్ ఈ ఇంగ్రీడియంట్స్ కలుపుకొని పెరుగులో కలుపుకొని కొంచెం వాటర్ పోసి కలుపుకుంటే ఇట్లే వస్తాయండి. కొంచెం సరిపడా కారం, అవి పచ్చిమిర్చి ఒక్కటే వేసాలండి. బాబు మేము పెద్దవాళ్ళమేగా తినేదని కొంచెం కారం వేసాను అనమాట. మరీ చప్పగా ఉంటున్నాయి, మా వాళ్ళు అస్సలు కారాలు తినరు. నేను కొద్దిగా తినాలనుకుంటే కొంచెం ఘాటుగానే వేస్తున్నాను అనమాట. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, కానీ భలే టెక్నిక్ అండి ఇది, భలేగా ఎందుకో ఐడియా వచ్చింది. ఏ దోశ వేద్దామంటే స్మెల్, వాసన వాసన అంటాడు మావాడు. ఇద్దరు వాళ్ళిద్దరు అంతే, అసలు వాసన వస్తుంది ఇల్లు అంటే ఇంకా ఇట్లా ఏ చూద్దాం వస్తుందా రాదా అని ఐడియా వచ్చింది. ఎందుకు ఇదైతే వాసన ఉండదుగా, అది అయినా లైట్గా వచ్చింది పెద్ద. మరి దోశ పెనం అయితే బాగా వస్తుందండి ఇక్కడ వాసన తట్టుకోలేము. వాళ్ళు అంటమే కాదు, మనం ఆ వాసనలు అన్నీ వంటగది వేసుకొని వంట చేసుకోవాలి, గది తలుపులు వేసుకొని వంట చేసుకోవాలండి. లేకుంటే బట్టలన్నీ పట్టేస్తాయి. ఆ బట్టలు వేసుకొని బయటికి వెళ్తే వీళ్ళు ఇక్కడ వాళ్ళు ఆ స్మెల్ వస్తుందని ఒకలాగా ఫీల్ అవుతారన్నమాట. అందుకనే వీళ్ళు అంత జాగ్రత్తగా ఉంటారు. ఇంకా అది శాండ్విచ్ లాగేనండి, మనం బ్రెడ్ పెట్టి అట్లా వేసుకుంటాం, దీనికి కూడా శాండ్విచ్ పెట్టి 10 నిమిషాలు ఉంచాలండి. 10 నిమిషాలు ఉంచి తీయాల. ముందే అదంటే ఒక నిమిషంలో వచ్చేస్తుంది బ్రెడ్కి, ఇదైతే 10 నిమిషాలు పడుతుందండి. 10 నిమిషాలు పట్టిన తర్వాత తిప్పి ఇంకొకెళ్ళి కూడా కాల్చుకుంటే కాల్చుకోవచ్చు. నేను తిప్పి కాల్చలేదు, వేరే పిండితో అయితే ఇదైతే బాగానే వేగిపోయిందండి. పైన కింద మొత్తం బాగా వచ్చినాయి. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే లోపల దాకా వేగి చూడండి, అసలు ఆయిల్ లేకుండా మనం దిబ్బ రొట్టె వేసుకుంటాం కదా అట్లే అండి ఇది. కానీ మనకి ఇంత ఇంత ఆయిల్ పడుతుంది దీనికైతే. ఇది మనకి మనం కూడా తెచ్చుకొని మన ఇండియాలో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడైనా ఇది దొరుకుతాయి కదా శాండ్విచ్, అది తెచ్చుకొని చేసుకుంటే హెల్తీకి హెల్త్ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. ఆయిల్ అసలు దీనికైతే ఆయిల్ కూడా వేయలేదు నేను, ఇంకా కొంచెమే లైట్గా పైన తర్వాత వేసా కానీ అసలు ఆయిల్ వేయలేదు. చూడండి రెడీ అయినాయి శాండ్విచ్. నేను పెరి పెరి సాస్ అని నాండోస్ది వేసాను కొద్దిగా.
పచ్చడి వేసాను. జుకినీ పచ్చడి ఉంటే కొద్దిగా వేసాను. అది ఇది ఉంటే అసలు జుకినీ పచ్చట్లో భలే ఉందండి. సాసులో బాగుంది, పిల్లలకైతే సాసు బాగుంటుంది, మనకైతే జుకినీ పచ్చడి బాగుంటుందండి. ఎంత బాగా వేగి అసలు లోపల దాకా భలే నచ్చింది నాకు ఇది. నేను కూడా ఇండియాకి తెచ్చుకొని చేసుకుందాం అనుకుంటున్నాను. ఇండియాలో ఆర్డర్ పెట్టుకోవాలి మనం. చూడండి అంత లోపల దాకా విడిగిపోయిందండి మంచిగా. శాండ్విచ్లు, దోశ పిండి శాండ్విచ్లు రెడీ అయినాయండి. నచ్చితే లైక్ ఇచ్చి చూడండి వీడియోలు. చాలా చాలా బాగుందండి, సూపర్ అంటే సూపర్. మా వాళ్ళకి కూడా బాగా నచ్చినాయి, మా అబ్బాయికి అయితే బాగా నచ్చినాయి. బాయ్ అండి.